కురుస్తున్న భారీ వర్షం కారణంగా కామారెడ్డి పట్టణంలో విధ్వంసం ఏర్పడింది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఇన్ఫ్లో ఎక్కువ కావడంతో ముప్పై తొమ్మిది గేట్ల ద్వారా సుమారు మూడున్నర లక్షల క్యూసెక్కుల నీటిని విడుదల చేయడం జరిగింది. తద్వారా గోదావరి పరవళ్ళు తొక్కుతూ పారుతుంది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యే ప్రమాదం పొంచి ఉండటంతో ప్రభుత్వ ఆదేశాల మేరకు అధికారులు, ప్రజాప్రతినిధులు ముంపు ప్రాంతాలను పర్యవేక్షించారు. జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలంలోని వాల్గొండ గ్రామాన్ని అధికారులు పర్యవేక్షించారు. జిల్లా collector Satyaprasad, S P Ashok Kumar, D P O Madan Mohan, R D O Srinivas, M R O Ramesh Goud, M P D O Sasikumar Reddy, C I Anil Kumar, S I Raju, R I రాజేష్లు ఈ ప్రాంతాన్ని పర్యవేక్షించారు. అలాగే ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే సంజయ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షులు ఎలాల జలపతి రెడ్డి, మాజీ ఎంపీపీ నల్ల రాజన్న, మాజీ సర్పంచ్ జమాల్ వీరు కూడా ఈ గ్రామాన్ని పర్యవేక్షించారు. కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింగారావు ఫోన్ ద్వారా ఇక్కడి పరిస్థితులను ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. మా గ్రామంలో ఇప్పుడు ఏ పరిస్థితి అయితే నెలకొని ఉందో, గతంలో ఇలాంటి పరిస్థితిని అనేకసార్లు మేము ఎదుర్కొన్నాం. ప్రతిసారి అధికారులు రావడం, పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడం, అంతటితో చేతులు దులుపుకోవడం పరిపాటైపోయింది. ఎస్సీ కాలనీలో ఏవైతే ముంపు పొంచి ఉన్న ఇల్లు ఏవైతే ఉన్నాయో వాటిని పక్కా ఇల్లుగా మార్చి ఇవ్వాలని అధికారులకు అనేకసార్లు వేడుకొన్నాం. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు వారి సమస్యలను పరిష్కరించాలని కోరుకుంటున్నారు.
వాళ్ళు గోదావరి మీద ఉంటారు కరెక్ట్గా. ఇప్పుడు కూడా అక్కడ ఎందుకు వచ్చినానంటే ఇప్పుడు వాటర్ ఫ్లో ఎక్కువ వస్తుంది కాబట్టి ఇక్కడికి వచ్చినాను నేను. వీళ్ళు మనకి మనకి వరద తాకిడి వీళ్ళు ఆపుతారు మనకి, మనమేమో వాళ్ళకి బస్సు కూడా ఆపట్లేదు పాపం. చేస్తారా? Right, very good. Right, రెండు ట్రిప్పులు వేస్తారు.
Okay sir.
మూడున్నర లక్షలు వదిలి తర్వాత క్రమేపీ పైన తగ్గిన కొద్దీ ఇప్పుడు రెండున్నర లక్షల క్యూసెక్లు రావడం జరిగింది.
Wonderful, thank you.
పొద్దున్నే మంత్రి గారు, జిల్లా మంత్రి గారు లక్ష్మణ్ కుమార్ గారు మరి పొద్దున పోచంపాడు అధికారులందరినీ కూడా మరి కోరుట్లకు పిలిపించుకొని మరి వరద పైన పర్యవేక్షణ జరిపి ప్రభుత్వ పరంగా సిఈ గారితో మాట్లాడి మరి ఎటువంటి ఇబ్బందులు లేకుండా గోదావరి బెల్ట్ పైన ఉన్నటువంటి గ్రామాలందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు మరి పశువుల కాపర్లు కానీ, గొర్రెల కాపర్లు కానీ, మత్స్యకారులు కానీ, మరి గ్రామాలలో వివిధ వృత్తులు చేసుకునే వాళ్ళు ఎవ్వరు కూడా మరి గోదావరి వైపు వెళ్ళొద్దని చెప్పి మరి కలెక్టర్ గారి ద్వారా అధికారులందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు మరి వరద కూడా దేవుడి కృప వల్ల కొంత తగ్గింది. ఇప్పుడైతే రెండున్నర లక్షల క్యూసెక్లు వస్తుంది. ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఎదుర్కోవడానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. ప్రజలందరినీ కూడా అప్రమత్తత పరిచి మరి రాబోయే రోజుల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది.